మీరు కూడా మీ లైఫ్లో సక్సెస్ఫుల్ అవ్వాలనుకుంటున్నారా? దానికోసం ఎలా ప్రయత్నించాలి అని చాలామంది అయితే అనుకుంటుంటారు. కాకపోతే వాళ్ళకు కూడా ఒక టైం అనేది వస్తుంది. కాకపోతే దాని మీద ఎంత ఇంట్రెస్ట్ పెడుతున్నాం అనేది మనం దాని మనం పెట్టుకునే గోల్ మీద, మనం చేసే పని మీద మనం ఎంత ఇంట్రెస్ట్ పెట్టి చేస్తే మనకైతే అంత త్వరగా రిజల్ట్ అయితే రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క టాలెంట్ ఉంటుంది. మీకైతే ఈరోజు అయితే సింపుల్గా అయితే మనకైతే మనకు మేడిగడ్డ బ్యారేజ్ ఉంది కదా, దాని గురించి అయితే ఒక చిన్న వీడియో అయితే తీసుకురావడం జరిగింది. ఒక చిన్న ప్రాబ్లం అయితే రావడం అయితే జరిగింది. ఆ ప్రాబ్లం ఏంటంటే ట్వెల్వ్ థర్టీన్ గేట్ అయితే మనకైతే కుంగిపోవడం అయితే జరిగింది. ఇది కూడా చాలా మందికి అయితే తెలిసి ఉంటుంది. ఇప్పుడు దానివల్ల ఇక్కడ గేట్లు అయితే వేస్తే బ్యారేజ్ అనేది అక్కడ మనకు మర్యాద రామన్న సినిమా చూసారు కదా, సేమ్ అలా బ్రిడ్జ్ అవుతుందని చెప్పేసి మనకైతే గేట్లు అయితే ముయ్యడం లేదు. మీ లైఫ్లో కూడా ఇంతే, ఏదో ఫస్ట్ మీరు ప్రయత్నించండి. అంటే ఇప్పుడు మేడిగడ్డ బ్యారేజ్ లాగానే అనుకోండి మీ లైఫ్, అసలు ఇది అవుతుందా కాదా, నాతో నేను చేయగలుగుతానా లేదా అని ఫస్ట్ ఆ కాన్సెప్ట్ని వదిలేయండి. ఫస్ట్ ప్రయత్నించడం మొదలుపెట్టండి.